Hi everyone, welcome back to sanjana's kitchen 2015. ఈరోజు మన ఛానల్లో చాలా healthy recipe చూపించబోతున్నానండి, కర్రపెండలం కర్రీ. కర్రపెండలం అంటే ఏదో కాదండి, సగ్గుబియ్యం తయారు చేసే ఒక వెజిటేబుల్. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో మన ఛానల్లో చూద్దాం. కర్రపెండలం అంటే ఇలా ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలాంటి వెజిటేబుల్ కనిపించినప్పుడు ఇది ఏంటో అనుకుని తీసుకోకుండా ఉండద్దు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి మనం ఒక ఘాటు పెట్టుకుంటే స్కిన్ థిక్గా ఉంటుంది, చక్కగా పీల్ అయిపోయి అలా నీట్గా వచ్చేస్తుంది. వచ్చిన దాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవడమే. దీంతోనే మనకి సగ్గుబియ్యం కూడా తయారు చేస్తారు. సగ్గుబియ్యం వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో సేమ్ అదే అండి, మనకి బెనిఫిట్స్ దీనివల్ల కూడా వస్తాయి. కర్రపెండలం పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో మంచిదండి. మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, హార్ట్ హెల్త్కి అన్ని విధాలా ఉపయోగపడుతుంది. చాలా లో సోడియం ఉండే వెజిటేబుల్. మనం ముందుగా నీట్గా కట్ చేసి పెట్టుకొని కర్రపెండలం ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి స్టవ్ పైన పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొద్దిగా కాగిన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి చిటపట్లాడనివ్వాలి. ఆవాలు జీలకర్ర వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కడిగి అది కూడా మనం పోపులోనే వేసుకొని వేపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కర్రపెండలం కట్ చేసి పెట్టుకున్నప్పుడే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా మనం వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తపడి కొద్దిగా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కర్రపెండలం ముక్కల్ని వేసుకొని తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కర్రపెండలం ముక్కలు నేను చూపిస్తున్న విధంగా అలా చిన్న సైజు కట్ చేసుకోవడం వల్ల చక్కగా ఆలూ ఫ్రై మనం చేసుకున్నట్టుగానే చాలా tasty గా వస్తుంది. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్క బాగా మెత్తపడే వరకు వేపుకోవాలి. ఎటువంటి నీళ్లు కూడా మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. 2 స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నేను ఈరోజు కర్రపెండలన్నీ వేపుడు కూరలా చేస్తున్నాను కాబట్టి నీళ్లు అసలు వేసుకోలేదు. కొంచెం ముద్ద కూరలాగా కలుపుకునేలాగా రావాలనుకున్న వాళ్ళు ఒక టీ గ్లాసు నీళ్లు వేసుకోవచ్చు. నేను ఉప్పు చూసి కొద్దిగా ఉప్పు తక్కువైంది కాబట్టి మరి కొద్దిగా కలుపుకున్నాను.
ఉప్పు కారం సరిపడా వేసుకొని బాగా వేపుకున్నాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. మనం గరిటతో ముక్కని మెదిపి చూస్తే ముక్క ఉడికిపోయిందో లేదో మనకు అర్థమైపోతుంది. చాలా చక్కగా బంగాళదుంప వేపుడు వచ్చినట్టుగానే వస్తుంది. ఎంతో ఆరోగ్యం. ఒక విధంగా బంగాళదుంప కంటే కూడా కర్రపెండలం ఎంతో ఆరోగ్యం మనకి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎంతో tasty గా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ. అలాగే ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మన కర్రపెండలం కర్రీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకోవడమే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియచేయగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe sanjana's kitchen 2015 YouTube channel. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరి కొంతమందికి సజెషన్గా వెళ్తుంది, అది నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. Thanks for watching.